సన్షైన్ కంటి హాస్పిటల్ను నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి, ఏపీఎస్పీ కమాండెంట్ దీపికా పాటిల్ ఇరువురు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా నంద్యాల పార్లమెంట్ సభ్యురాలు బైరెడ్డి శబరి, కమాండెంట్ దీపికా పాటిల్, సన్షైన్ స్ఫూర్తి రెడ్డిలు మాట్లాడుతూ పిల్లల దగ్గర నుంచి వృద్ధుల వరకు కంటి పరీక్షలతో పాటు ఆపరేషన్లు, వాటికి అవసరమైన అద్దాలను సన్షైన్ కంటి హాస్పిటల్లో సీనియర్ వైద్యులతో చికిత్స చేయడం జరుగుతుందని చెప్పారు. పేద మధ్యతరగతి కుటుంబీకులకు ఈ కంటి సమస్యలకు ఎన్టీఆర్ వైద్య ఆరోగ్యశ్రీ వర్తిస్తుందని, ఆరోగ్యశ్రీ ద్వారానే పరీక్షలు, ఆపరేషన్లు చేయడం జరుగుతుందన్నారు.
చెప్తా, అదే అడుగుదాం. మొన్న రమ్మంటారు. ఇందాక అడిగినాను.
That is huge revenue actually. అన్ని క్రాప్స్ ఉన్నాయి.
మొన్న అందరికి వస్తారు చెప్పారంటే ఇంటికి రానండి. మళ్ళీ నువ్వు వచ్చినావా అని ఇప్పుడు
సీడ్స్, సన్ఫ్లవర్,
అడుగుదాం.
ఓకే సార్, నేను మాట్లాడతా. ఇది సంగం ఎక్కడ? అసలు అడ్రస్ లేదు, ఏమీ లేదు, ఏమీ ఇప్పుడు మనం ఒకటి ఉండాలి, ఫ్యామిలీ. పెట్టించాలా? ఓకే, మీరు అన్న.
5 minutes.
అదే అదే అన్న తమ్ముడు. నమస్తే.
దగ్గరలో ఇంకా సెషన్స్ ఎంత ఉన్నాయమ్మా?
పెళ్లి కూడా కుదుర్చుకున్నావా?
ఇంకా అది ఏం కన్ఫర్మ్ అంటే డేట్స్ అవి కన్ఫర్మ్ కాలేదు.
Okay okay.
Sessions ఇంకా
సెషన్స్ 8.
Anything, if there's anything, yeah.
నీకు నువ్వురా?
Sweetie.
Last తాత.
Even Manya.
She does acrylic on canvas. Acrylic.
Oh, Manya కూడా she's a very good artist. You both can do. Mummy కూడా కదా, అమ్మ బాగా పెయింట్ చేస్తారు.
అదే చూసాను.
హాలిడేస్ టైంలో పంపి
లోపల డోర్ వేసిన కదా.
అవును అవును, నేను మొన్న మాట్లాడిన ఇదే కదా, కాదా?
అదే అదే అదే.
చిన్న గుడి నేను మాట్లాడిన. నేను చెప్తాను. ఇప్పుడు ఫోన్ చేస్తాను. కల్లూరు. Okay sir.
నేను ఆ రోజు.
దీంట్లో ఏంటంటే
పేషెంట్లు ఏమైనా కావాలన్నాక
ఐలో అయిపోయింది, చూస్తాను. ఐలో పవర్ ఎంత ఉంది అనేది గ్రాస్గా ఒక ఎస్టిమేట్ ఈ మెషిన్ ఇస్తుంది. అండ్ ఇది ఎన్సిటి డ్రాప్స్ వేసి కనుపాప పెద్దది చేసి ఒక పావు గంట తర్వాత మళ్ళీ చెక్ చేస్తాము. అండ్ ఇది ఈ ఎక్విప్మెంట్ ఇక్కడ ఉండేది, ఇది ఇండైరెక్ట్ ఆఫ్థల్మోస్కోప్ అంటారు. అంటే చిన్నపిల్లలు ఇక్కడ గడ్డం పెట్టడానికి, ఫేస్ పెట్టడానికి కోఆపరేట్ చేయరు. అలాంటి వాళ్ళ కోసము కంట్లో చుక్కలు వేసి కనుపాప పెద్దది చేసి, ఇది పోర్టబుల్ ఇన్స్ట్రుమెంట్, అవసరమైతే బయట క్యాంప్స్ కూడా తీసుకుపోవచ్చు. దీన్ని కంట్లో రెటీనా ఎగ్జామినేషన్కి వాడే పరికరం ఇది. పూర్తి ఆల్ 360 డిగ్రీస్ వస్తుంది దీంట్లో.
ఓ.
తల ఉంచాలి కదా.
ఆ, అదే అదే.
అది
లోపల లోపల పో. దాంట్లో పో, ఆరోగ్యశ్రీలో పో లోపల.
బాగుందా?
క్యాంటీన్ ఎదురు ఉంది కదా రైట్ సైడ్. దాంట్లో పో లోపలికి. నువ్వు ఎట్లా పోతున్నావో చక్కగా పోయి పక్కన కాదు, ఎదురుగా ఎదురుగా.
బాగున్నాయి.
క్యాంటీన్ ఎదురుగా రైట్ సైడ్. హలో లడ్డు లడ్డు.
బాగుందా?
యాడున్నావు?
10 రోజుల ముందరే సర్జరీ చేస్తాను.
మా అమ్మ వచ్చింది.
చాలా క్లియర్గా కనపడాలని.
మీరు ఐ చెకప్ చేస్తే ఇప్పుడు ప్రెస్కి వెళ్ళిపోతుంది.
రాజమండ్రిలో కూడా ఫేమస్ అయిపోతుంది.
నువ్వు బయట ఒక నిమిషం మేడం. ఒక నిమిషం. ఇలా ఇయర్ ఒక నిమిషం, నా ఇయర్ చూడు. లెన్స్ పెట్టి చూస్తాను.
దేవత కళ్ళు అయ్యాయి. లైట్.
మిషన్లో నుంచి రావడం లేదు, కంట్లో నుంచి లైట్ బయటకు వస్తుంది. నా ఇయర్ చూడు. నిజంగా చూడు నా ఇయర్.
జిఎస్ఎల్ గ్రూప్లో పెడుతున్నాను, నవ్వండి.
నా ఇయర్ చూడు. సన్షైన్ అడ్వాన్స్డ్ I care ఈరోజు కర్నూలు నగరంలో నంద్యాల చెక్ పోస్ట్లో అందరికీ అందుబాటులో స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ అంతా ఉంది.
ఎస్పెషల్లీ క్యాట్రాక్ట్ సర్జరీస్కి కానీ, చిన్నపిల్లల కంటి సమస్యలు, మెల్లకన్ను ఆపరేషన్స్, ఇలాంటి అన్ని వాటికి. అండ్ ఆప్టికల్స్ కూడా మన దగ్గర అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉంది. అంటే ఇప్పుడు జస్ట్ బయట పోయి కళ్ళద్దాలు డైరెక్ట్గా తీసుకోవడం అంత సింపుల్ కాదు. ఒక్కొక్క మనిషి మెజర్మెంట్స్ అన్ని డిఫరెంట్ ఉంటాయి. సో ఆ కన్ను మెజర్మెంట్స్ ఎలా ఉంది, ప్రతి మనిషి షేప్, ఫేస్ షేప్ ఎలా ఉంది అనేది మెషినే కంప్లీట్గా స్కాన్ చేసి పర్ఫెక్ట్ మెజర్మెంట్స్ తోటి మనకి ఆప్టికల్స్ ఇచ్చే ఎక్విప్మెంట్ అంతా కూడా అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ ఉన్నాయి మన దగ్గర. సో ప్రజలందరూ ఇక్కడికి వచ్చి ఈ సదుపాయాల్ని అందుబాటు చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.
Me good name madam?
నా పేరు డాక్టర్ స్ఫూర్తి రెడ్డి.
Okay.
చేసి ఇక్కడ మన కర్నూలులో సేవలు అందించాలని చెప్పి ఇక్కడ సన్షైన్ ఆప్థల్మాలజీ క్లినిక్ పెట్టుకున్నారు. ఇక్కడ అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ మన కర్నూలు ప్రజలకు అందజేయాలని చెప్పి ఎక్కడో ఫారెన్లో ఉంటూ ఫారెన్లో వదిలేసుకొని ఇక్కడ మన సొంత కర్నూలు టౌన్లో సేవలు అందించాలి అని చెప్పి ఆ మెయిన్ ఉద్దేశంతో ఇక్కడ ఒక క్లినిక్ పెట్టి, హాస్పిటల్ పెట్టి ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు. I wish her all the very best and congratulations to her.
Okay madam.
ఇవాళ కర్నూలు లోను sunshine advanced eye care.